Palak pulao. Hello అండి, welcome back to my channel. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే పాలక్ పులావ్ హెల్దీ రెసిపీ అండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినే రెసిపీ. ఇంకా లేట్ చేయకుండా చూసేద్దాం. దీనికోసం నేనైతే ఒక కట్ట పాలకూర తీసుకొని దాన్ని చక్కగా క్లీన్ చేసి వాటర్తో కూడా క్లీన్ చేసి ఇలా తీసి పెట్టుకున్నా అండి. సో తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని, వాటర్ మరుగుతున్నప్పుడు దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకోండి. వేసుకొని మనం క్లీన్ చేసిన పాలకూర ఉంది కదా, పాలకూర ఉంది కదా, దాన్ని కూడా దాంట్లో వేసేయండి. ఇలా చేయడం వల్ల సో అది కొంచెం సాఫ్ట్గా అవుతుంది. సో ఏవైనా దాంట్లో ఇంకా కెమికల్స్ ఏమైనా వేసినవి ఉంటే పోతాయన్నమాట. సో ఇలా చేసి వాటర్ని అంతా డ్రైన్ చేసేయండి. డ్రైన్ చేసి దాన్ని కొంచెం చల్లారనివ్వండి. తర్వాత స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని దాంట్లో ఒక two to three tablespoon oil వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక దాంట్లోకి కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు, బిర్యానీ ఆకు, తర్వాత అన్ని స్పైసెస్ కూడా వేసుకోండి. అన్ని మసాలా దినుసులు వేసుకోండి. వేసుకున్నాక చిన్న అల్లం ముక్క, అలాగే దాంట్లోకి ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసి ఇలా వేసుకోండి. తర్వాత క్యాప్సికమ్ ముక్కలు, తర్వాత క్యారెట్ ముక్కలు, అలాగే నేను గ్రీన్ పీస్ వేసుకున్నాను అనమాట, బంగాళదుంపలు వేసుకున్నాను. మీ అలాగే నేను కొంచెం మిల్ మేకర్ కూడా వేసుకున్నా, సోయాబీన్ అంటారు కదా, సో దాన్ని కూడా వేసుకున్నా వాటర్లో నానబెట్టి. సో మీకు ఇంకా కావాలంటే ఏ వెజిటబుల్స్ కావాలంటే అన్ని వెజిటబుల్స్ వేసుకోండి. సో వాటిని బాగా కుక్ అవ్వనివ్వండి. వెజిటబుల్స్ అన్నీ బాగా కుక్ అయ్యాక, అన్నీ బాగా వేగిపోయాక మనం పాలకూర ఉంది కదా, దాన్ని చల్లారిన తర్వాత ఇలా పేస్ట్గా చేసుకోండి. పేస్ట్గా చేసుకొని ఆ పేస్ట్ని దీంట్లో వేసేసి మీ మీ టేస్ట్ని బట్టి పసుపు, అలాగే గరం మసాలా వేయండి, అలాగే సాల్ట్ కూడా వేసుకోండి. నేను మిగతా ఏవి అయితే వేయట్లేదండి. సో గరం మసాలా ఒక్కటే వేస్తున్నాను. మీరు ఇంకా కారం బాగా తినే వాళ్ళైతే కొంచెం కారం కూడా వేసుకోండి. ఇలా మొత్తం కలుపుకున్నాక దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ గీ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. సో ఎక్కడైతే నేను ఒక గ్లాస్ బియ్యాన్ని ఇలా క్లీన్ చేసుకొని వేసుకున్నా అండి. తర్వాత ఒక గ్లాస్ బి ఒక గ్లాస్ బియ్యంకి రెండున్నర గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకొని ఈ స్టేజ్లో మీరు సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోండి, సరిపోకపోతే వేసుకోండి. సో తర్వాత కుక్కర్లో కుక్కర్పై మూత పెట్టి త్రీ టు ఫోర్ విజిల్స్ వస్తే మనకి ఎంతో టేస్టీగా ఉండే, పర్ఫెక్ట్గా ఉండే పాలక్ పులావ్ రెడీ అయిపోతుందండి. సో చూసారు కదా, మీకైతే రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ అనమాట. సో వన్ పాట్ మీల్ లాగా మీరు ఈజీగా కూడా చేసుకోవచ్చు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీకు రెసిపీ నచ్చింది అనుకుంటున్నానండి. నా ఛానల్లో చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి, మీరు ఈజీగా చేసుకునే విధంగా. మీకు నచ్చితే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో వస్తానండి. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.